సురేష్ దా? సురేష్ ఇంత లాడ్జింగ్ వచ్చిందా?
లాడ్జింగ్ పడిపోయింది.
పడిపోయింది.
Sir, sir, Ravinder sir.
మీరు ఉండాలి సార్, మాది ఏముంది సార్.
ఉంటా, ఉంటా, వస్తున్నా. పా, సాయి నడు. వస్తున్నా.
Chartered accountant. ఏమైతే?
రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అన్న, మా మేనవదిన వాళ్ళ భర్త. కరీంనగర్.
నమస్తే అండి. దుర్శెట్టి కొండయ్య దుబాయ్లో హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వల్ల చనిపోయారు. ఆయన చనిపోయి 22 డేస్ అవుతుంది. మేము పేదవాళ్ళము. ట్రస్ట్ వాళ్ళు మాకు ఆర్థిక సహాయం చేశారు, 10,000 ఇచ్చారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు నేను తీస్తలేదు. ఏదో తింటా.
ఈరోజు my Vemulawada charitable trust నుండి బాలానగర్ చెందిన దుర్శెట్టి కొండయ్య అనే అతను గత 19 సంవత్సరాలుగా దుబాయ్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఆయన కష్టాన్ని నమ్ముకొని ఎన్నో శ్రమలు కోర్చుకొని పనిచేస్తూ వాళ్ళ జీవనోపాధి గడపడానికి కొరకు 19 సంవత్సరాల నుంచి దుబాయ్ నుండి రాకుండా ఉండి అన్ఎక్స్పెక్టెడ్గా బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోవడం జరిగింది. వారికి ముగ్గురు ఆడపిల్లలు. వారి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా my Vemulawada charitable ట్రస్ట్కి రాగానే, దృష్టికి రాగానే, దాతలకు కోరగానే మాకు సహాయ సహకారాలు అందించారు. వారికి ఒక 10,000 చెక్కును మేము అందజేయడం జరిగింది. అదేవిధంగా దాతలకు మా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాల్లో ముందు ముందు కూడా మాకు సహకరించి my Vemulawada charitable ట్రస్ట్ని మమ్మల్ని ముందుకు నడుపుతూ ఇలాంటి పేదవారికి ఎన్నో కష్టాలలో ఆదుకుంటారని మనస్ఫూర్తిగా భావిస్తూ వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.